నమస్తే అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏపీలో జరుగుతున్న దాడుల గురించి, అరాచకాల గురించి ఢిల్లీలో ధర్నా చేయబోతున్నారు. ఇది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక పక్క నరేంద్ర మోడీ గారి సారథ్యంలో, చంద్రబాబు గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి వేళ, అదే ఎన్డీఏ కూటమి చేస్తున్న అన్యాయాల గురించి ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేయడం అనేది ఒక సాహసోపేతమైనటువంటి చర్యగా చెప్పుకోవచ్చు. అంటే అంత అవసరం ఉందా, ప్రస్తుతం ధర్నా అవసరమా కాదా అన్నదానిపై ఒక డిబేటు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది వేరే విషయం. కానీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తన రాజకీయ ప్రస్థానాన్ని స్ట్రాంగ్గా మొదలుపెట్టడానికి ఏదైతే ఈరోజు ధర్నా కొద్దిసేపట్లో జరుగుతుందో ఇది ఒక బిగ్గెస్ట్ ఆయుధంగా ఆయన మళ్ళీ రాజకీయంగా బలంగా ఉండటానికి ఒక అద్భుతమైనటువంటి ఆయుధంగా మార్చుకుంటున్నారు అనేదానికి ఎటువంటి సందేహము కూడా లేదు. అయితే జగన్ ఇప్పుడు పెద్ద నిర్ణయం అయితే తీసుకున్నారు, సాహసోపేతమైన నిర్ణయం అయితే తీసుకున్నట్లుగానే అనిపిస్తుంది. చంద్రబాబు గారికి ఇప్పుడు గట్టిగా ఇన్ఫ్లుయెన్స్ ఉంది. గతంలో కంటే కూడా వాజ్పేయి ప్రభుత్వంలో కావచ్చు, తద్వారా తర్వాత మోడీ గారి ప్రభుత్వంలో కావచ్చు, అయి ఉండొచ్చు. ఈసారి భాగస్వామిగా ఉన్నటువంటి చంద్రబాబు తన మాట నెగ్గించేలాగా, ఖచ్చితంగా తన మాట అవతల వాళ్ళు వినేలాగా చేసుకునేలాగా ప్రస్తుత పరిస్థితుల్లో తన ప్రా ప్రాబల్యం అయితే కనిపిస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా నెంబర్ అటు ఇటుగా ఉండొచ్చు, కానీ ఆ రకమైనటువంటి ప్రాబల్యం ఉంది. కానీ జగన్ గారు కానీ చంద్రబాబు గారు కానీ రాష్ట్ర ప్రయోజనాలకి కాకుండా సొంత విషయాలు, కేసుల విషయాలకు కానీ, లేదా అవతలి వాళ్ళను చంద్రబాబు జగన్ను ఇబ్బంది పెట్టడానికి కానీ, లేదా జగన్ చంద్రబాబును ఇబ్బంది పెట్టడం కానీ, వీటికి మాత్రమే వీళ్ళు ఆ ప్రాబల్యాన్ని, పలుకుబడిని వాడుకుంటున్నారు. రాష్ట్రానికి వాడుకోకుండా పర్సనల్ లెవెల్లో వాడుకుంటున్నారు. అప్పుడు జగన్ వాడుకున్నట్టు ఇప్పుడు చంద్రబాబు కూడా తనకు తగ్గట్టుగా ఈ విషయాన్ని వాడుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంటు ఇవ్వకుండా జాగ్రత్త పడ్డారు అన్నమాట వినిపిస్తుంది కూడా. ఇప్పుడు స్టిల్ ఎప్పటికీ కూడా విజయసాయి రెడ్డి కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, గట్టిగా ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎందుకంటే రాజ్యసభ సభ్యులు పదకొండు మంది ఉన్నారు, అలాగే లోక్సభ సభ్యులు నలుగురు ఉన్నారు. అట్లాంటి వారిని మోదీ ప్రభుత్వం వదులుకోదు అన్నట్లుగా కూడా వినిపిస్తుంది. మైనారిటీ ప్రభుత్వం ఎప్పుడు కూలిపోతుందో తెలియని పరిస్థితి అని కొందరు ఎద్దేవా చేస్తున్నటువంటి పరిస్థితి ఇది ఇప్పుడున్న పరిస్థితి. అట్లాంటి సమయంలో జగన్ లాంటి కేసులు ఉన్నటువంటి వ్యక్తి, అలాగే చంద్రబాబు లాంటి కేసులు ఉన్నటువంటి వ్యక్తిని ఇద్దరిని కూడా వదులుకునే పరిస్థితి మోదీకి ఉండదనే వినిపిస్తుంది. వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ధర్నాకి అన్నీ రెడీ చేసుకుని అపాయింట్మెంట్కు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. స్టిల్ తనకు ఇవ్వకపోతే ఖచ్చితంగా రాహుల్ గాంధీ సపోర్టు తీసుకునే ఆలోచనలో జగన్ ఉన్నారని, తద్వారా ఎన్డీఏ కూటమికి ఒక biggest big blasting bad news అయితే చెప్పబోతున్నటువంటి పరిస్థితిలో జగన్ ఉన్నారని నిజంగా ఆయనకి చాలా పెద్ద ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కేంద్రంలో ఉన్నవాళ్ళు రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ రావచ్చు, లేదా మళ్ళీ టీడీపీ రావచ్చు. కాబట్టి అందరితో కలుపుకుపోవాలన్న ఫీలింగ్లోనే ఉన్నారు వాళ్ళు. దీన్ని జగన్మోహన్ రెడ్డి చాలా తెలివిగా తన రాజకీయంగా బౌన్స్ బ్యాక్, మళ్ళీ తిరిగి వచ్చే ప్రయత్నం, అంటే పైకి లేచే ప్రయత్నం, రాజకీయంగా లేచే ప్రయత్నం క్యాష్ చేసుకోబోతున్నారు, లేవబోతున్నారు అని చెప్పేదానికి ఇది ఒక ఈ ధర్నా ఒక ఆయుధంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు.